వర్కింగ్ అండి. ఇప్పుడు it is too early. నేను ఎంత రాము కూడా చెప్పాను.
ప్రత్యేక హోదాపై స్పష్టమైన ప్రకటన చేయాలని ప్రధాని నరేంద్ర మోడీని తెలుగుదేశం డిమాండ్ చేస్తుంది.
మెయిల్ ఇది మొన్న జయప్రకాష్ నాయుడు గారు ఇచ్చారు.
ఈవేళ కొంతమంది కేంద్ర మంత్రులు లిఖితపూర్వకంగా రాష్ట్రానికి రాదని చెప్పి, కొంతమంది మంత్రులు పరిశీలన ఉందని చెప్పి ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నారు.
మొన్న ఈరోజు అక్కడ సెమినార్ పెట్టారు కదా, ఆయన పంచారు.
దీని ద్వారా రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు కూడా అయోమయం గురవుతున్నారు. అంటే మేము కోరేది ఒకటే, ప్రధానమంత్రి గారు దీనిపైన స్పష్టమైన వైఖరిని అనౌన్స్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ బెనిఫిట్సే కాకుండా మనకి గ్రాంట్స్ ఇస్తారు, లోన్స్, పెన్షన్
అలాగే గతంలో మీరు ఏదైతే ఎన్నికల ప్రచార సభలో హామీలు ఇచ్చారో హామీలు నిలబెట్టుకోమని చెప్పి ఈవేళ బీజేపీ నాయకులు కొంతమంది తెలివిగా అసలు ప్రత్యేక హోదా అంటే ఏంటో తెలుసా అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
మిగతా స్టేట్స్కి ఏమో 70% లోను, 30% గ్రాంట్. Special status schemes అయితే 90% గ్రాంట్, 10%
చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మాకు ఆ రోజు మేము రాష్ట్రం విడిపోవడం మేము కోరుకోలేదు, కానీ అనివార్య పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోయింది,
గ్రాంట్ గురించి
10% లోను, 90%
విడగొట్టారు. 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళ పాటు ఇవ్వాలని చెప్పి రాజ్యసభలో పార్లమెంట్లో వెంకయ్యనాయుడు గారు, అరుణ్ జైట్లీ డిమాండ్ చేయడం జరిగింది.
మిగతా వాళ్ళకైతే 70% లోను.
మరి ఈవేళ ప్రత్యేక హోదాకని ఈ ఇన్సెంటివ్స్కి ఎటువంటి సంబంధం లేదని
అలా ఉన్నాయి బెనిఫిట్స్.
ఇప్పుడు
చెప్పి ప్రజల్ని అయోమయం గురి చేస్తున్నారు.
ఈ భాషలకు తెలంగాణకి ఇస్తా ఉన్నారు, ఓన్లీ ఆంధ్రాకి ఇస్తా ఉన్నారు కదా మోడీ గారు,
తక్షణం దీనిపైన ప్రధాని నరేంద్ర మోడీ స్పందించి రాష్ట్రానికి ప్రత్యేక హోదా పైన ఏంటి అనేది చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
మన్మోహన్ సింగ్ ఓన్లీ ఆంధ్రాకే ఇస్తా ఉన్నారు కదా, వాళ్ళు మాకు కూడా కావాలని చెప్పి
ముఖ్యంగా ఇవాళ మీరు గమనించారు లేదో, ప్రతిపక్ష పార్టీ నేతకి ఇచ్చే ఇంపార్టెన్స్ రాష్ట్ర ముఖ్యమంత్రికి, మిత్రపక్షానికి ఇవాళ బీజేపీ పార్టీ ఇవ్వట్లేదు. మేము కోరేది ఒకటే, వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం ప్రత్యేక హోదా కావాలని చెప్పి ధర్నాలు చేస్తున్నారు తప్ప నేటి వరకు కూడా ఎటువంటి నాయకులు బీజేపీ నాయకులపైన విమర్శలు చేసి దాఖలు లేవు.
మన్మోహన్ సింగ్ కూడా చెప్పారు.